హైదరాబాద్లోని నాచారంలో దారుణం చోటు చేసుకుంది. మద్యం తాగే సమయంలో అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది. పెగ్లాస్ కోసం అన్నను చంపాడు తమ్ముడు. గ్లాస్ విషయంలో గొడవ జరగడంతో అన్నను మూడంతస్తుల భవనం నుంచి తమ్ముడు తోసేశాడు. ఈ ఘటనలో అన్న స్పాట్లోనే మృతి చెందాడు. పోలీసులు తమ్ముడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హైదరాబాద్లోని నాచారంలో దారుణం చోటు చేసుకుంది. మద్యం తాగే సమయంలో అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది. పెగ్ గ్లాస్ కోసం అన్నను చంపేశాడు తమ్ముడు. గ్లాస్ విషయంలో గొడవ జరగడంతో అన్నను మూడంతస్తుల భవనం నుంచి తమ్ముడు తోసేశాడు. ఈ ఘటనలో అన్న స్పాట్లోనే మృతి చెందాడు. పోలీసులు తమ్ముణ్ణి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.